సోని ఇగో మనం తిన్నాం మిరపకాయలు, మల్లక్క తిన్నది, నేను తిన్నా, నువ్వు తిన్నావు. మిగిలినాయి ఒక 4 టమాటాలు వేసుకొని కూర వండుకుందాం, కమ్మగా అవుతుంది అని రవ్వలు.
మళ్ళా వండుతుందంట, ఎట్లా అవుతుందో తిని చెప్తాం మేము.
ఇగో ఇలా మా మల్లక్క వండుతుంది, చూపిస్తాం. నేను కోస్తా టమాటా. ఎన్న రెండు నా గంతే. పక్కకి రెండే ఇక గిట్ల గిన్నె నీకు ఇక గంతే రెండే, ఏదానికి రెండు, ఇగో దానికి రెండు. ఇగో చిన్నగా చేస్తున్న బజ్జీలు.
తిని అదే పని మనకి.
కమ్మగా అయినాయి కూర, ఇంకెంత కమ్మగా అవుతుందని చూస్తున్నా. రెండా ఉల్లిగడ్డలు?
రెండు పోయిర్రు.
రెండా
వీరవ్వ నేను కోస్తా కానీ నువ్వు పొయ్యి మీద కుండ పెట్టుకో, కాగుతుంది పో.
కాగుతుందా? అబ్బా ఇది ఏడ తింటుందని దవడ తింటుందని అని పోయి మీదకి పోయి కిందికి దింపుతావే.
మరి మగడు మళ్ళీ దానికి కుండ ఇచ్చినట్లున్నది నీ దగ్గరకు వస్తే.
అట్లంటే ఇట్లా కూడా ఎట్లా సోని? సోనవ్వా ఇగో పెడుతున్నా కుండ,
పెట్టు, నేను వచ్చి తాళపేస్తా.
దాని పెడతా కుండ కాగల కదా.
అటు చేస్తా. కాగుమనే కాగుతుందనే నేను పెట్టుమన్నా.
ఇగో మంట చేస్తున్నా.
మంట చేయకుండా ఏం చేస్తావు? నిప్పుకలేవకుండా సోనవ్వ మంట చేస్తున్నా, కుండ పెడుతున్నా, మళ్ళీ
మళ్ళీ కాకుండా ఎట్లా కొడుతున్నా పోట్లేదు నేను.
మంట మంచిగా పెట్టు.
మంచిగా చూడు,
పిచ్చి పిచ్చి మాటలు తప్పు తప్పు అడగరు.
నేను బుచ్చి బుచ్చి మాటలు తప్పు తప్పు అడుగులు.
మరి సోనవ్వ సోనవ్వ
ఏ బాయ్ సోనీ,
అత్తున్నా
ఏ బాయ్ సోనీ ఉన్నా
బాయిలేశ్వర్లు.
సొన్నారు వీటివి
ఏమో గుసగుస పెట్టుకో అండకు అంటున్నారు.
ఎవరు నేను అన్ననా?
వండుతా అన్నది కదా అన్నాము, ఏమనలే.
నాటలేదు.
గిటు కూర్చుందిరా నా ఎక్కడ
నువ్వు చెప్పు, మేమే వండుతాం ఇక.
చెప్తా ఆడుతాం. మాకు ఇది
చూద్దాం ఎట్లా వండుతుందో.
చూద్దా, చూడకుంటే భయమా?
అయ్యో నూనె
గంతే చాలు ఇగో నేను వస్తా.
చాలు.
ఒరుతుంది ముందే.
ఏమవుతుంది? అయ్యో ఇది తెచ్చి పెట్టిన. సరే
ఉల్లిగడ్డ వేసింది.
పసుపు
కల్జమాకేవా? కల్జమాకు వేసినాక ఫస్ట్ వద్దు ఆవు.
మంచిగా ఎంచు.
ముఖం వేస్తా పట్టు. బాగుండ్రే.
నువ్వు ఎన్ని గంటలు వండుతావో కూర?
ఉల్లిగడ్డ ఇట్లుండని గోలద్దు,
ఏం కోలుతుంది? ఉల్లిగడ్డ కోలుతుంది, కుండ కోలుతుంది, నూనె కోలుతుంది.
నువ్వే గోల్తే.
అటు ఇటు నా మీద ఎత్తేత్తవే. తినంగా తినంగా ఉన్నాయి కూర వండుతుంది మల్లక్క.
ఇక్మత్ ఇక్మత్
అవునే మరి బువ్వ మరి ఇప్పుడు పప్పు వండాలంటే మూడు గాళ్ళు పసుపు
చూడు ఇక అన్నాడా
2 అవుతుంది ఇప్పటికే, ఆకలి అవుతుంది. పొద్దున మనిషికి రెండే ఇచ్చింది మిరపకాయలు కూర వండుతా అని.
ఇక అన్ని కోసుకొని పెట్టుకున్నది ఈడ.
పకోడి తింటిరి, మిరపకాయలు తింటిరి.
ఇంతంత పెట్టినావు పకోడి.
అన్నీ ఎంత పెట్టినావా?
నీకా
అన్నీ వేపించుకుంటున్నావు. ఇంకేమెత్త చూద్దాం. టమాటానా పులుసు వస్తా
చింతపులుసు వస్తా ఒక బాయడు విసికి.
బాగానే అంటే ఎట్లుంటుంది?
బాగా
ఉప్పు
ఏమేలా ఇప్పుడు ఒకటి ఉన్నది.
ఉప్పు
నీ వెనక నీ వెనకనే పెట్టిన అన్నీ వేస్తా.
నీ ఏయ్
వేసుకో మళ్ళీ ఎక్కువైందంట, వేసుకో.
ఇగో ఉప్పు
ఏయ్
ఉప్పు
అల్లం వేయి.
ఇగో అల్లం
అల్లం
ఓ అవ్వ, ఒక్క కూర కూడా ముగ్గురు అన్నోడు ఉన్నారా?
ధనియాల పొడి. నీకు అంత ఏం లేవు, అంత ఇచ్చిందా?
చెప్పుకుంటే సిగ్గు పోతుంది.
ఒక్క కూరకు ముగ్గురు అంటలు ఉన్నారా?
నువ్వు ఒకటి తేకు.
అట్లా కలిమంటారు అవ్వ, మంచిదే మల్లవ్వ.
మరి మంచిది అన్నట్టే పని చేసినట్టు.
ఇక గిన్నె పెట్టు.
ఇటు
కారం వేయవా?
మింగ మింగ. ఇది ఉడకద్దా?
టమాటాలు కదా.
మరి గివి ఎత్తంటున్నా, మూత అడిగినా ఇవి ఎత్తవా?
మూత పెట్టరా?
దానికి పేర్లే గిది గిది
మూత అన్న ఏ గిది అంట మూత అని.
మూతకు మూత అనాలా, చెంబుకు చెంబ.
మూతకు మూత అంట కానీ ధనియాల పొడి కొంత కుడక పొడి దాకా.
నీకు ఎట్లా కొడుతున్నావు? గిన్నె దింపుతావు.
తెచ్చుకపో, నేను ఇట్లానే కూర్చుంటే ఇవాళ.
దానికి ఎట్లా కొడుతున్నానేమో చికెన్.
ఇక కారం,
కారం ఎంత ఎత్తదో చేతి కొలత పట్టింది.
ఇక కుడక పొడి,
గట్ల గట్టిగాను.
ఇక కుడక పొడి,
ధనియాల పొడి వేసిన,
ఇక ధనియాల పొడి,
కొత్తిమీర కళ్యమాకు వేసిన,
ఇక ధనియా, ఇగో కొద్దిమీర కలియమాకు, ఇగో
కొత్తిమీర కళ్యమాకు.
కందిపప్పు వేసినాం తినాను.
చేసిన మిరపకాయలు.
మిగిలినవి అంటి పెడుతున్నావు ఏందవ్వా? తిన్నవి మిగిలినవి అంటి పెడుతున్నావు అంతే. కూర కమ్మగానే తింటే గున్నావు సద్దు.
ఇది ఇక తిని చూడు ఎంత కమ్మ అవుతుంది.
మూత పెట్టా, మూత.
ఇట్లా ముద్దలు ముద్దలు.
వస్తుంది వస్తుంది.
నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి.
ఏ గిట్ట కొంత గంట వస్తుర్రి, లైక్ కొట్టుండ్రి.